యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము నుండి యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఐదు, ఆరు, ఏడు వచనాలు మనం చూసినప్పుడు, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, సర్వశక్తివంతుడైన దేవుణ్ణి నీవు బ్రతిమాలుకొని ఎడల, పవిత్రుడివై యథార్థవంతుడైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు నిలిచి నీ నీతికి తగ్గట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపచేయును. మొదట నీ స్థితి కొద్దిగా నుండినను నువ్వు తుదకు మహా అభివృద్ధి చెందుదువని పరిశుద్ధ గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరి ముఖ్యంగా మొదటగా మనం చూసినట్లయితే నువ్వు జాగ్రత్తగా వెతికిన ఎడల అని దేవుని వాక్యములో చూస్తున్నాం. దేవుడు ఎవరో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. అందుగురించి నిజమైన దేవుడు ఎవరో నువ్వు జాగ్రత్తగా తెలుసుకోవాలి. దినములు చెడ్డవు గనుక సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను. నువ్వు జాగ్రత్తగా దేవుడెవరో, నిన్ను పుట్టించిన దేవుడెవరో, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడెవరో నువ్వు తెలుసుకొని జాగ్రత్తగా వెతికిన ఎడలా ఆయన నీ జీవితంలో కావలసిన ప్రతి అవసరతను తీర్చగలడు. దేవుని సన్నిధానములో సర్వశక్తి కలిగిన దేవుణ్ణి బ్రతిమాలుకోవాలి. సర్వశక్తిమంతుడైన దేవుడంటే ఆయన అసాధ్యమైనది ఏమి లేదు. ఆయనకి సమస్తము చేయగలడు. ఆయన అన్నీ చేయగలిగిన వాడు. ఆయన చేయలేనిదంటూ ఏమీ లేదు. ఆయన భూమికి పునాది వేసిన దేవుడు, ఆకాశ వైశాల్యం నిర్మించిన దేవుడు, సూర్యచంద్ర నక్షత్రములను నిర్మించిన దేవుడు, గాలిని నీరుని సమస్తాన్ని ఇచ్చిన దేవుడు. ఆ సర్వశక్తివంతుడైన దేవుడిని దేవా నా అని బ్రతిమాలుకున్న ఎడల నీ జీవితంలో ఏ అవసరాలో తీర్చగలిగిన దేవుడు. అబ్రహాముతో, అబ్రహమా, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, ఎల్సాడై, నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి అని అబ్రహాముతో మాట్లాడాడు. నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, పరిశుద్ధత లేకుండా ప్రభునెవడు చూడలేడని పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసెదరని దేవుని వాక్యములో చూస్తున్నాం. మనం పవిత్రులుగా, మన దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులమై జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి నువ్వు యథార్థవంతుడు అయిన ఎడల, దేవుని వాక్యములో మనం చూస్తున్నాం, దేవుని సన్నిధానంలో యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ఏ మేలుయు చేయలేదు అని చెప్పలేము. యథార్థంగా ప్రవర్తించే వారికి ప్రతి మేలు కూడా దేవుడు చేస్తాడని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. నిశ్చయముగా ఆయన ఆయన నీ యందు నిలిచి ఆయన జీవితంలో కావలసినవన్నిటినీ చేయగలిగిన దేవుడని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. నీ నీతికి తగ్గట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింప చేయునని పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాం. నీతిమంతులు ఇంటి మీద ఆశీర్వాదముండునని దేవుని వాక్యములో చూస్తున్నాం. నీతిమంతులు వంశము వర్ధిల్లునని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. నీతి పాపము నుంచి విడిపించి రక్షిస్తుందని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ నీతికి తగ్గట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింప చేయును. మొదట నీ స్థితి కొద్దిగా నుండినను, ప్రారంభములో కొద్దిగా నుండినను, నువ్వు దేవునికి ఎంత నమ్మకస్తుడుగా ఉంటావో దేవుడు నిన్ను అంతగానో హెచ్చించి ఆశీర్వదిస్తాడని దేవుని సన్నిధానములో దావీదు కొద్ది దాంటిలో ఏమీ లేని సమయంలో కీర్తనలు పాడి స్తుతించి ఆరాధించి ఘనపరిచి ప్రార్థన చేసినప్పుడు దావీదుని సింహాసనం ఎక్కించాడు. కొద్దిగలో నమ్మకంగా ఉన్నాడు. మొదట నీ స్థితి కొద్దిగా నుండినను తుదకు నువ్వు మహా అభివృద్ధి చెంది.